మిథున రాశి వారికి ఈ సెప్టెంబర్ మూడు నుండి ఆరు వరకు మీ జీవితంలో వ్యక్తిగత జీవితం, కుటుంబం, ఉద్యోగం, వ్యాపారం, డబ్బు, ఆరోగ్యం, ప్రేమ, వివాహం మరియు విద్యలో ఏ విధంగా మార్పులు జరుగుతాయో పూర్తి రాశిఫలాల విశ్లేషణ మా ఛానల్ నందు ఉంది. ఇప్పుడు క్లుప్తంగా ఈ నాలుగు రోజులు మిథున రాశివారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మొదటి రోజు సెప్టెంబర్ మూడున కొంత ఒత్తిడి, చిన్న అపార్థాలు వచ్చే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల మధ్య చిన్న భిన్నాభిప్రాయాలు, డబ్బు సంబంధ సమస్యలు కొద్దిగా ఉద్రిక్తతను తీసుకురావచ్చు. ఈ రోజు మీరు చూపే సహనం, వినయం మరియు ప్రేమపూర్వక సంభాషణే సమస్యలను సులభంగా పరిష్కరిస్తుంది. సెప్టెంబర్ నాలుగున పరిస్థితులు కొంత సానుకూలంగా మారుతాయి. కుటుంబంలో సౌఖ్యం, ప్రేమలో ఆనందం, వృత్తి అవకాశాలు వస్తాయి. ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయాలు స్థిరంగా ఉంటే జీవితంలో కొత్త అవకాశాలను సొంతం చేసుకోవచ్చు. సెప్టెంబర్ ఐదున కొంత ఆందోళన మళ్లీ వచ్చే అవకాశం ఉంది. డబ్బు సంబంధ సమస్యలు, ఉద్యోగంలో ఆలస్యం లేదా వ్యక్తిగత సంబంధాల్లో చిన్న అసమతుల్యతలు తలెత్తవచ్చు. కానీ సహనం, నిజాయితీ మరియు పరస్పర గౌరవం పాటించడం వల్ల ఈ సమస్యలు సులభంగా పరిష్కరించవచ్చు. సెప్టెంబర్ ఆరున మళ్లీ సానుకూల పరిస్థితులు ఎదురవుతాయి. ప్రేమలో కొత్త ఆరంభాలు, కుటుంబంలో ఆనందం, వృత్తిలో విజయాలు అన్నీ కలిసి మిథునరాశి ప్రజలకు సంతృప్తి మరియు ఆనందాన్ని అందిస్తాయి. ఈ నాలుగు రోజుల్లో మిథునరాశి వారికి లక్కీ కలర్ బ్లూ, గ్రీన్ మరియు లక్కీ నంబర్ ఫైవ్ సెవెన్. ఈ రంగులు, సంఖ్యలను రోజువారీగా దృష్టిలో ఉంచడం ద్వారా అదృష్టం, శాంతి మరియు విజయాన్ని మరింత పెంచవచ్చు. ఇంతకంటే ముఖ్యంగా శ్రీ మహావిష్ణువు భక్తి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ప్రతిరోజు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః మంత్రాన్ని జపించడం ద్వారా ధైర్యం, శాంతి, సౌభాగ్యం మరియు విజయం పొందవచ్చు. సారాంశంగా ఈ నాలుగు రోజులు మిథునరాశి ప్రజలకు చిన్న సమస్యలు పెద్ద విజయాలు తీసుకురావడం సులభంగా జరుగుతుంది. జాగ్రత్త, సహనం, లక్కీ కలర్ అండ్ నంబర్ మరియు భక్తి ద్వారా మీరు అన్ని సమస్యలను అధిగమించి జీవితంలో విజయాన్ని, ఆనందాన్ని పొందవచ్చు.